ఎంపీపీఎస్ ఎదులగూడెం. ఇక్కడికి వచ్చేసి మనకి తెలుగులో సరళ పదాలు చూసుకున్నట్లయితే పిల్లలకి ప్లేవే మెథడ్లో అర్థమయ్యే రీతిలో ఇక్కడ మనము అక్షరాలు మారుస్తున్న కొద్దీ పదం అనేది మారుతూ ఉంటుంది.
ఓకే.
ఈ విధంగా చూసుకుంటూ పోతుంటే అక్షరాలు మారుతూ ఉంటే పదాలు అనేవి కొత్త పదాలు వస్తూ ఉంటాయి.
మారు.
ఇది నెక్స్ట్ వచ్చేసి సార్ ఇక్కడ ఇంగ్లీష్లో పిల్లల యొక్క మానసిక స్థాయికి అనుగుణంగా వీల్ చక్రం, open close, fast slow, up down, big small, ఈ మాదిరి మనం చక్రం తిప్పుతున్న కొద్దీ వాళ్ళ యొక్క వర్డ్కి ఆపోజిట్ వర్డ్ అనేది తెలుస్తూ ఉంటుంది.
okay.
నెక్స్ట్ వచ్చేసి మ్యాథ్స్ సార్. మనం పిల్లలకి టేబుల్స్ని పరిచయం చేసే క్రమంలో ఇది కూడా ప్లేవే మెథడ్లో ఇక్కడ ఫోర్త్ టేబుల్ని మనం తీసుకున్నప్పుడు పిల్లలకి ఈ విధంగా చూస్తుంటే 4 into 1 4, 4 2 జా 8, 4 3 జా 12, ఈ విధంగా టేబుల్స్ అన్నిటి కూడా పరిచయం చేస్తాం.
ఆ విధంగా అన్ని కట్ చేసి.
నా పేరు పి రేవతి, ఎంపీపీఎస్ గోపరాజుపల్లి. సో నేను ఈరోజు TLM Telugu and maths చేశాను. నేను చేసిన టిఎంఎల్ తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు థర్డ్ క్లాస్ పిల్లల కోసం ప్రిపేర్ చేశాను ఇక్కడ నేను. సో ఇక్కడ నేను క్వశ్చన్ వచ్చేసి అగ్గిపెట్టెల మీద రాయడం జరిగింది అండ్ ఆన్సర్స్ ఈ బాక్సెస్లో రాశాను. పిల్లలు ఏం చేయాలి అంటే ఒక్కొక్క క్వశ్చన్ చదివి దేని ఆన్సర్ దానికి ఇక్కడ ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్ర వృక్షం, వృక్షం అనగానే ఇక్కడ ఎక్కడుందో పిల్లల ఆన్సర్ని పిక్ చేయాలి. పిక్ చేసి ఆ బాక్స్లో దీన్ని సెట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే, ఫిక్స్ చేయాలి.
తెలంగాణ రాష్ట్ర చిహ్నాలు. నెక్స్ట్ మ్యాథ్స్ వచ్చేసి బిఫోర్ నెంబర్ ఆఫ్టర్ నెంబర్. ఇది నేను ఫస్ట్ క్లాస్ పిల్లల కోసం ప్రిపేర్ చేశాను.
ఓకే,
సో మిడిల్ నెంబర్ వచ్చేసి టీచర్ ఇక్కడ ఫిక్స్ చేస్తారు. పిల్లల్ని 5కి before number and after number చేయమని చెప్తే పిల్లలు ఈ విధంగా ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఓకేనా sir?
Thank you.
My school name is MPPS Sangam.
Okay.
I am Madhavi, M. Madhavi. I am a. This is the uses of trees.
Okay,
Your trees gives us. మొత్తం చెప్పమంటారా?
చెప్పండి, జస్ట్ సింపుల్గా చెప్పండి.
Trees are useful for the. We have to save the trees for the because they give us wood, shelter, oxygen, paper, medicines, fruits and vegetables.
Shelter, fruits,
Next cotton,
tree gives us everything.
spices and flowers. Trees gives us everything.
Yes, next.
<laughs> This is the working model of the solar energy.
Okay,
Now, renewable resources. Renewable resources means sunlight and air.
okay, okay,
అవి తరిగిపోని శక్తి వనరులు అనమాట.
yes,
దాంతో మనం ఎండ ద్వారా, సూర్యరశ్మి ద్వారా మనం ఏంటంటే ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసుకొని మనం ఇళ్లలోకి వాడుకోవచ్చు.
okay.
దాన్ని ఎట్లా చూపించవచ్చు అంటే, మేడం ఫోన్ ఆన్ చేయండి. ఈ విధంగా మనము
ఈ చేయితో పెట్టండి, దానికి లైట్ కనిపిస్తుంది.
వస్తుందా సార్?
ఓకే, కనబడుతుంది.
ఈ విధంగా మనం అట్లా మనం ఎనర్జీని చూపిస్తే అది లైట్ అది మార్చుకొని సూర్యరశ్మిని ఎలక్ట్రిసిటీ లాగా మారుస్తుంది.
ఇస్తుంది.
దాన్ని మనం కరెంట్ ఇంట్లోకి కరెంట్ లాగా వాడుకోవచ్చు. ఓకే సార్, ఇది working model of the solar energy.
ఓకే Okay.
This is the water cycle. మనకి ఏంటి వాటర్ సోర్సెస్ అంతా నుంచి వాటిలోంచి వాటర్ వేపర్ లాగా ఎవాపరేట్ అయ్యి, అది ఎవాపరేట్ అయ్యి పైకి పోయి అవి హీట్ అయిపోయి క్లౌడ్స్ అవుతాయి. ఆ క్లౌడ్స్ అయినవి మళ్ళీ ప్రెసిపిటేషన్ లాగా మళ్ళీ మళ్ళీ అవి కిందికి వచ్చేస్తుంది. ఇవన్నీ ఏం చేస్తాయంటే ట్రీస్ అవన్నీ కూడా ఎక్సెస్ వాటర్ని వాటర్ వేపర్ లాగా మార్చుకుంటుంది. ఈ వాటర్ వేపర్ అంతా కూడా తర్వాత పైకి పోయి rains. This is the water cycle. Okay,
Okay.
cube and cuboid. మనం ఈ దీంతో మనం షేప్స్ చెప్పొచ్చు. ఈ షేప్స్ లో సార్ మనం ఏంటంటే మనకు ఒక త్రీ డైమెన్షనల్ షేప్స్ చెప్పొచ్చు అనమాట.
సార్,
అదే అదే.
త్రీ
మ్యాథమెటిక్స్లో టఫ్ కాన్సెప్ట్ అంటే 3D shapes sir.
చెప్పండి సార్.
అవునవును.
మన ఫిఫ్త్ క్లాస్ స్టాండర్డ్ వరకు అయితే దాంట్లో ఏంటంటే ఇవన్నీ కూడా నెట్ Forms ఉంటాయి మనకి.
చూపియండి sir.
ఇప్పుడు which of the following net forms can be formed cube, which of the following net forms can be formed cuboid అని, ఓపెన్ బాక్స్ అని, క్లోజ్డ్ బాక్స్ అని నెట్ ఫార్మ్స్ ఇచ్చి ఉంటాయి అన్నమాట.
ఎస్ ఎస్ ఎస్
అయితే ఏ నెట్ ఫామ్ అనేది క్యూబ్దా క్యూబాయిడ్దా అనేది పిల్లలకు అర్థం కాదు, చూడంగానే అర్థం కాదు అసలు అది.
స్టూడెంట్స్. అవును.
ఇట్లా పెట్టి తీసిందంటే ఫేసెస్ తోటి ఇట్లా క్యూబ్ వస్తుంది అన్నట్టు, ఇది చేస్తే క్యూబాయిడ్ వస్తుంది.
ఓకే, Right.
The even numbers.
Even numbers
Okay,
even numbers కూడా వచ్చేస్తుంది, ఆడ్ నెంబర్స్ కూడా వస్తుంది దాంతోనే.
అది తీసేయండి మేడం
పెట్టేసండి ఇట్లా.
ఇది తీసేయండి.
తర్వాత ఆడ్ నెంబర్స్ అవి
కదా. ఇది
12 సార్. ఈ రెండింటి యొక్క కామన్ మల్టిపుల్స్ వస్తాయి సార్. రమేష్ సార్, ఈ రెండింటి యొక్క కామన్ మల్టిపుల్స్ పెట్టగానే కామన్ మల్టిపుల్స్ 24, కొంచెం ఇటు పెట్టండి.
8కి 12కి కామన్ మల్టిపుల్స్ sir.
8కి 12కి కామన్ మల్టిపుల్స్ 24 పెట్టండి, మంచిగా పెట్టండి. 48, 72, 96 ఇవి కామన్ మల్టిపుల్స్.
48, 72, 96.
కామన్ మల్టిపుల్స్ చెప్పిన తర్వాత దీంట్లో లీస్ట్ కామన్ మల్టిపుల్ ఏమైంది? 24. 24 is the LCM అనేటువంటి కాన్సెప్ట్ వరకే ఉంటుంది మన ఫిఫ్త్ స్టాండర్డ్లో.
LCM sir. 8కి 12కి LCM 12.
తర్వాత దీని ద్వారా మళ్ళీ ఫ్యాక్టర్స్ కూడా నేర్పించవచ్చు అన్నమాట, కామన్ ఫ్యాక్టర్స్ కూడా నేర్పించవచ్చు అన్నమాట దీని ద్వారా. ఎట్లా అంటే ఇది అండి
సార్ టేబుల్స్ sir. Sir చూడండి సార్, ఇది టేబుల్స్ సార్.
sir. నమస్తే సార్. మేడం, ఇది అయిపోలే మేడం, ఇంకా దీంట్లో ఇంకో కాన్సెప్ట్ ఉంది.
చెప్పండి చెప్పండి,
ఫిఫ్త్ క్లాస్లో హయ్యర్ కాన్సెప్ట్ ఫ్యాక్టర్స్ అన్నమాట. ఎల్సిఎం తర్వాత ఫ్యాక్టర్స్ వస్తాయి. ఫస్ట్ మల్టిపుల్ తర్వాత ఎల్సిఎం, ఎల్సిఎం తర్వాత ఫ్యాక్టర్స్. ఫ్యాక్టర్స్ కాన్సెప్ట్ దీని ద్వారా చూపించవచ్చు అన్నమాట. మల్టిపుల్స్ ఫ్యాక్టర్స్ చూపించాలంటే ఇప్పుడు మామూలు దేని దేని ఫ్యాక్టర్స్ కావాలి చెప్పండి సార్, మీరే చెప్పండి.
ఏదో ఒకటి సార్. చెప్పండి సార్, మీరు చెప్పండి సార్.
12 ఫ్యాక్టర్ కావాలనుకోండి. 12 ఫ్యాక్టర్ ఏమన్నా సార్? 1 12 1 12 sir 12 1 1 12 sir 12. ఇంకెట్లా రాస్తాం సార్ ఇంకా? తర్వాత మళ్ళీ తర్వాత 3 4 సార్ 12,
కాకుండా మామూలు నిలబడంటే ఈ రాళ్ళు ఎట్లా.
వేరే 3 4 సార్ 12 అట్లా పెట్టిన తర్వాత ఇంకో నెంబర్ యొక్క ఫ్యాక్టర్స్ పెట్టాలి. పెట్టిన తర్వాత రెండు ఒకే నెంబర్ మీద ఏవైతే రెండు ఉంటాయో అవి కామన్ ఫ్యాక్టర్స్ అవుతాయి అన్నమాట. అది హెచ్సిఎఫ్ అని హైయెస్ట్ స్టాండర్డ్లో వస్తుంది. మనకేమో కామన్ ఫ్యాక్టర్స్ వరకే ఉందన్నమాట మన ఫిఫ్త్ క్లాస్ వరకు. దీని ద్వారా ఏమేమి వస్తాయంటే చెప్పాలా sir?
సార్ ఇది చూస్తారా మీరు?
Ascending order, descending order, diagonal, before after numbers, తర్వాత multiples, common multiples, LCM, factors, common factors, తర్వాత ప్రైమ్ నెంబర్స్,
ఈ టేబుల్స్ sir ఇవి. ఇగో సార్, ఇది చేసిన నేను. ఈ solar energy sir, solar energy తోటి మనకు లైట్.
ఇంకా ఇవన్నీ వస్తాయి సార్. సార్ ఇది spin the wheel to make CVC words sir. అంటే సివిసి వర్డ్స్ మీన్స్ ఏంటంటే ఒకటేమో కాన్సోనెంట్ లెటర్ వస్తుంది, ఒకటేమో ఓవల్ లెటర్ వస్తుంది, ఇంకోటి కాన్సోనెంట్ లెటర్ వస్తుంది అన్నమాట.
ఎస్ ఎస్.
ఈ వీలేమో కాన్సోనెంట్ లెటర్స్ అనమాట. ఇవి కూడా కాన్సోనెంట్ లెటర్స్. తర్వాత మిడిల్లో ఉన్నటువంటి ఓవెల్ లెటర్స్ అనమాట, ఏఐఓయు. దాని ద్వారా ఏంటంటే పిల్లలు ఇక్కడ ఏంటంటే ఈ వీల్ని స్పిన్ చేస్తూ ఇప్పుడు ఎస్ మేము సౌండ్స్ ద్వారా చెప్తాం సార్. లెటర్స్ మేము బిఫోర్ లెటర్స్ మేము ఫస్ట్ ఆల్ఫాబెట్స్ నేర్పించాం. మేము ఫస్ట్ ప్రతి లెటర్ యొక్క సౌండ్స్ నేర్పిస్తాం అనమాట. ఫోనిక్ సాంగ్ ద్వారా ప్రతి లెటర్ యొక్క సౌండ్స్ నేర్పిస్తాం అనమాట.
ఓకే.
నేర్పించి ఏంటంటే తర్వాత ఎస్ అంటే ఎస్ అన్న సౌండ్స్ ద్వారానే చెప్తారు అనమాట. ఎస్ ఏ సౌండ్ ఆ.
సిట్.
ఇప్పుడు ఇది అయ్యింది సార్. ఇది దీన్ని మామూలుగా మేము సౌండ్ నేర్పిస్తాం. దీన్ని ఐ యొక్క సౌండ్ ఈ అనమాట.
అదే
ఈ అని నేర్పిస్తాం, ఐ అని నేర్పించాం మేము.
అదే.
ఎందుకంటే ఇప్పుడు ఇది ఏమని చెప్తుంది సార్, ఎస్ఐఈటి సిట్ అని అవుతుంది కాబట్టి ఎస్ ఈ ట్ సిట్. ఇట్లా దీన్ని స్పిన్ చేసుకుంటూ
సిప్ అవుతుంది, సిమ్ అవుతుంది.
సిమ్ అయితే వర్డ్స్ కింద రాయాలి.
అదే అదే. ఓకే ఓకే,
మామూలు ఇంకోటి కూడా పెట్టవచ్చు సార్. ఇట్లా ఇంకొక ఓవెల్ని దీనికి యాడ్ చేస్తే 2 ఓవెల్స్ తర్వాత 2 కాన్సోనెంట్స్ తర్వాత ఓవెల్ వస్తుంది.
పెట్టవచ్చు.
ఇంకో కాన్సోనెంట్ కూడా వీలు పెట్టవచ్చు.
ఓకే,
3 కాన్సోనెంట్ లెటర్స్ తర్వాత ఓవెల్ వస్తుంది అన్నమాట.
రైట్ రైట్.
ఇది తబలా మోడల్ ఫస్ట్ క్లాస్ సంబంధించి తబలా పాఠం సంబంధించి సార్ ఇది. తగదినతోం తగదినతోం చప్పుడు చేసే తబలా, తరికిటతోం తరికిటతోం తాళం వేసే తబలా అని ఒక పాఠం ఉంది.
చప్పుడు చేసే తబలా, తాళం వేసే తబలా.
పిల్లలకి కొంచెం ఇది చూపిస్తే అట్రాక్టివ్గా ఫీల్ అవుతారని చేసింది మేడమే.
ఓకే. ఫిష్
ఫిష్
ఆడబెట్టాను.
ఇది గుర్తుపట్టాలి, కే ఫర్ కైట్. ఇట్లా ఏది కానీ ఒకసారి ఇది ఎలా పట్టేస్తున్నది దానికి?
అయస్కాంతం, magnet.
magnet
Magnet ఊరికనే పట్టేస్తుంది. టీ ఫర్ టైగర్, ఏది కానీ ఫిషింగ్ చేయటం ఈ విధంగా.
vocabulary theatre.
Vocabulary theatre.
Next.
Next guitar.
ఇది గిటార్, గుణింతాల గిటార్, గుణింతాల గిటార్.
గుణింతాల గిటార్.
క, క, కి,
Okay,
కు, కే, కే, I.
right, okay.
ఈ విధంగా ఏది పెట్టినా కూడా వస్తుంది.
ఏ అక్షరమైనా మనం తీసి పెట్టుకోవచ్చు.
ఇదేమో డైస్ వేస్తే మనము ఈ విధంగా డైస్ వేస్తే 4 పడ్డది కదా సార్. ఒకసారి 1 2 3 4 4. ఫోర్త్ క్వశ్చన్కి మీరు ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలిగితే మళ్ళీ డైస్ మీకు చాయిస్ ఇస్తుంది. ఇప్పుడు నాలుగోది ఏంటి?
Vowels are 5.
vowels ఎన్ని అవి? Okay okay, మీరు మళ్ళీ వేయాల్సి వస్తుంది.
A, E, I, O, U. So I got chance.
You got 1.
1.
Then fifth జ్ఞానేంద్రియాలు ఎన్ని అవి ఏవి?
1 first question. 1. Okay, here is this question. జ్ఞానేంద్రియాలు also 5.
ఇక మళ్ళీ మీరు ఆన్సర్ చెప్పగలిగినప్పుడు 2 1 2. సెవెంత్ది మీరు ఆన్సర్ చేయాలి, ఆరో ఎక్కని చెప్పాలి.
6 1 6 6.
సో అండ్ సో అట్లా. సార్ 100 ఉంటే కూడా ఇగో ఇక్కడ వచ్చేసి
అవతలాగా ఉన్నాయి క్వశ్చన్లు.
100 వరకు క్వశ్చన్స్, 100 వరకు అన్ని అప్ టు 5th class వరకు అప్ టు their knowledge వాళ్ళకి ఎంత చెప్పగలుగుతారో అది అన్ని సబ్జెక్ట్స్ తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్.
అన్ని సబ్జెక్ట్స్ కావాలి.
అవి టేబుల్ ట్రీ,
అదేమో టేబుల్ 3 1 to 10.
ఇది వర్ణమాల గౌన్,
ఇది గౌను.
వర్ణమాల గౌన్. ఈ విధంగా అచ్చులు హల్లులు వాటిని వేరు చేస్తూ జిగ్జాగ్ పెట్టడం ద్వారా పిల్లలు ఈజీగా ఐడెంటిఫై చేస్తారు, బట్టి పట్టారు.
పైననేమో అచ్చులు, కిందనేమో
సో దీంట్లో తర్వాత ఇది యాజ్ యూజువల్గా ఇది
prepositions,
prepositions
behind, through.
behind,
Above, okay.
Between, తర్వాత ఇది కూడా in, near, under, under the tree, far, far from the
Under, far. Okay, next item.
Next item వచ్చేసి ఇది నెంబర్, కౌంటింగ్ నెంబర్. మామూలుగా 1 అంటే 1, 2 అంటే 2.
అదే కౌంటింగ్ నెంబర్స్.
ఇదేమో
చక్రం తిప్పు, పదం చెప్పు.
పదం చెప్పు,
పదం.
ఉడత, ఇట్లా అన్నీ సెట్ చేసుకుంటాం.
అన్ని పదాలు చెప్పవచ్చు.
ఇది కూడా Place values.
Place value.
మీరు ఎంత అంటే ఇక్కడ 3 ఉంది కదా సార్, చెప్పవచ్చు.